అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీయులకువ్రాసినపత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఐదవ అధ్యాయము
ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము వరకు.
ఇరవై ఏడవ వచనం వరకు.
మరియు మద్యముతో
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి,
మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు,
దానిలో దుర్వ్యాపారము కలదు,
అయితే ఆత్మపూర్ణులై ఉండుడి.
అయితే ఆత్మ పూర్ణులై ఉండుడి.
ఒకనినొకడు కీర్తనలతోనూ
ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ
సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ
ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో
హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచూ కీర్తించుచు
ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు
మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట
సమస్తమును గూర్చి
సమస్తమును గూర్చి
తండ్రి అయిన దేవునికి
తండ్రి అయిన దేవునికి
ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
క్రీస్తునందలి భయముతో
క్రీస్తునందలి భయముతో
ఒకనికొకడు లోబడియుండుడి.
ఒకనికొకడు లోబడి ఉండుడి.
స్త్రీలారా,
స్త్రీలారా, ప్రభువునకు వలె
ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడియుండుడి.
మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
క్రీస్తు సంఘమునకు శిరస్సుయున్నలాగున
క్రీస్తు సంఘమునకు శిరస్సు ఉండులాగున
పురుషుడు భార్యకు
పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు.
శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా
సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా
భార్యలు కూడా ప్రతి విషయములోనూ
ప్రతి విషయంలోనూ
తమ పురుషులకు లోబడవలెను.
తమ పురుషులకు లోబడవలెను.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను
అది కలంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక
అట్టిది మన ఏ కన్ను లేక
పరిశుద్ధమైనదిగాను
పరిశుద్ధమైనదిగాను
నిర్దోషమైనదిగాను
నిర్దోషమైనదిగాను
మహిమగల సంఘముగాను
మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట
ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని
దానిని నిలువబెట్టుకొనవలెనని
వాక్యముతో ఉదక స్నానము చేత
వాక్యముతో ఉదక స్నానము చేత
దానిని పవిత్రపరిచి
దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై
పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.